ఫ్రెండ్స్, మనం ఈరోజు నారాయణపేట జిల్లాలో రద్దయినటువంటి రెండు వేల ఇరవై మూడు DSC నోటిఫికేషన్లోని మరియు కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన DSC నోటిఫికేషన్లోని సబ్జెక్ట్ వారీగా, రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క నారాయణపేట జిల్లాలో రెండు వేల ఇరవై మూడు DSC నోటిఫికేషన్లో, రద్దయిన నోటిఫికేషన్లో సబ్జెక్ట్ వారీగా, రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఇంతకుముందు ఇలా ఉన్నాయి. ఎస్ఏ డెబ్బై ఒకటి, ఎల్పి ఇరవై, పీఈటీ ఒకటి, ఎస్జిటి అరవై రెండు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు. ఈ విధంగా టోటల్గా నూట యాభై నాలుగు పోస్టులు రద్దయిన నోటిఫికేషన్లు ఉండడం జరిగింది. తాజాగా వచ్చిన రెండు వేల ఇరవై నాలుగు DSC నోటిఫికేషన్లో సబ్జెక్ట్ వారీగా, రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. ఎస్ఏ డెబ్బై మూడు, ఎల్పి యాభై మూడు, పీఈటీ ఒకటి, ఎస్జిటి నూట అరవై ఒకటి, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ ఐదు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ పదహారు. ఈ విధంగా టోటల్గా రెండు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు నారాయణపేట జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు DSCలో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఈ విధంగా ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ తాజా న్యూస్. ఓకే.